నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లాపూర్ పోలీస్ స్టేషన్ ఇన్‌స్పెక్టర్ వెంకట్ రెడ్డి గారు గణేష్ పండుగ, మిలాదున్నబీ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. గణేష్ విగ్రహాల నిమజ్జనం సమయంలో ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటే వెంటనే పోలీసులకు తెలియజేయాలని ఆయన సూచించారు. అలాగే, విద్యుత్ తీగలు, చెట్లు లేదా ఇతర అడ్డంకులు ఉన్నప్పుడు ఇనుప రాడ్లు ఉపయోగించవద్దని హెచ్చరించారు.
నా పేరు వెంకరెడ్డి, నేను అల్లాపూర్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ గణేష్ చతుర్థి మరియు మిలాదున్నబీ ఒకటే సమయాన్ని వస్తున్నందున అల్లాపూర్ ప్రజలకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈ గణేష్ ఉత్సవాలు జరిపేటప్పుడు ఊరేగింపులో మీ వెహికల్పై ఉన్న వ్యక్తుల గురించి జాగ్రత్త మీరే తీసుకోవాలి. అది పిల్లలు, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బండికి సైడ్లో కూర్చొని కాలు కింద ఇడిచి ఆ టైర్ల కింద పడకుండా మీరే జాగ్రత్త చూసుకోవాలి. అలాగే డ్రైవరు, ట్రక్ డ్రైవరు కండిషన్ మంచి కండిషన్లో ఉండేటట్టు చూసుకోవాలి. వాళ్ళు డ్రింక్ చేసి ఉంటే వేరే వాళ్ళని అరేంజ్ చేసుకోవాలి. అలాగే వాళ్ళు ప్రొసీజర్ తీసే దారిలో ఏమైనా కరెంట్ వైర్లు ఉంటే అవి కిందికి ఉంటే ముందే మాకు ఇన్ఫార్మ్ చేస్తే కరెంట్ వాళ్ళకి చెప్పి ఆ ఏరియాలో కరెంట్ బంద్ చేయడం, లేదా అక్కడ ఎవరినన్నా ఉంచి వైర్లు పాస్ అయ్యేటట్టు ముందే మేము ఏర్పాట్లు చేస్తాము. అలాగే ఇంకేమైనా చెట్లు అడ్డం ఉంటే కూడా మాకు ముందే తెలిపితే మేము మొత్తం ఆల్రెడీ చెట్లు పవరింగ్ చేసి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుపగలరు. అలాగే మిలాదున్ సంబంధించి కోరడమేనాగా, మిలాదున్నబీ సిటీలో ఏ రోజు సెలబ్రేట్ చేసుకుంటారో ఇక్కడ కూడా అదే రోజు సెలబ్రేట్ చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకురాగలరని కోరుతున్నాము. Thank you.